Hi hello welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? మేము కూడా చాలా బాగున్నామండి. దీనికి ముందు వీడియో ఒక వీడియో అప్లోడ్ చేశాను, దాని కంటిన్యూషన్ వీడియో అనమాట ఇది. యాక్చువల్గా ఎప్పుడు మా అమ్మ వాళ్ళ ఊర్లో చూస్తామండి తెప్ప తిరునాల అంటే. ఈసారి మాత్రం మా అత్త వాళ్ళ ఊరికైతే వచ్చాము. చూడండి అక్కడ దేవుణ్ణి ఊరేగిస్తా అలా రౌండ్ అప్ తీసుకొని వచ్చి లాస్ట్లో ఇలా ఇక్కడికి తీసుకొచ్చేస్తారనమాట. అందరూ చూడండి కట్ట మీద ఎలా నిలబడి ఉన్నారో. ఇది వచ్చేసి ఒక ఆర్కెస్ట్రా లాగా అక్కడ మధ్యలో నిలబడి ఉంటారు, మన సాంగ్స్ అలా పాడుతూ ఆ చుట్టూ కోలాటం స్టిక్స్తో ఉంటారనమాట. ఇప్పుడు ఈ సంక్రాంతి అంటేనే హైదరాబాద్ నుంచి కానీ ఎక్కడి నుంచి అయినా చాలామంది వస్తారు కాబట్టి ప్రతి ఒక్కరూ ఇక్కడికైతే అటెండ్ అవుతారనమాట, వస్తారు చూడ్డానికి. అక్కడ చూడండి మధ్యలో అక్కడ మైక్ పట్టుకొని పాడుతున్నారు కదా, ఇక్కడ అంటే పాటలాగా కాకుండా ఒక హరికథలాగా పాడుతున్నారనమాట. ఇక్కడ వైట్ పంచా షర్ట్ వేసుకున్న ఆయన మా మామయ్య అనమాట. తనకైతే కోలాటం చాలా అంటే చాలా బాగా చేశారండి. ఆయన చేస్తుంటే మేమే ఆశ్చర్యపోయాను, ఆయన భలే చేశాడు అసలుకి. వీళ్ళతో పాటు అంతా ఆ ఊరు వాళ్ళే అనమాట, ఎవరు బయట వాళ్ళు కాదు, అంతా ఆ ఊరు వాళ్ళే. కాకపోతే ముందు ప్రాక్టీస్ ఉంటుంది వాళ్ళకి. నాకైతే చాలా బాగా నచ్చింది, ఆయన చాలా ఓపికగా వేశాడు. ఇంకా అక్కడ కొద్దిసేపు అలా స్పెండ్ చేసామన్నమాట. అక్కడ నుంచి నైట్ వెళ్ళిన తర్వాత నేను అక్కడ కూడా వీడియో షూట్ చేశాను అనమాట. అక్కడ కోలాటంతో ఇంకా బాగా ఆడారు వాళ్ళు. చూడండి ఆయన ఎలా ఎంత ఎనర్జెటిక్గా ఆడుతున్నాడో అసలుకి. చాలా అంటే చాలా బాగా వచ్చింది, నాకు చాలా బాగా అనిపించింది అనమాట. ఇంకా అక్కడ నుంచి మేము కొంచెం చీకటి పడిందాక అక్కడే ఉన్నాము. ఇంకా అక్కడ నుంచి ఇంకా మేము ఈ ఊరైతే వచ్చేసాము, మా అమ్మ వాళ్ళ ఊరికైతే వచ్చేసామన్నమాట. మేమైతే అక్కడంతా తిరిగి చాలాసేపు ఉన్నాము. ఆ డ్యాన్స్ ఆయన పాట పాడుతూ చూడండి లైవ్ అనమాట, మ్యూజిక్ ఏం లేదు. అలా డప్పు వాయించి వాయిస్తూ ఆయన హరికథలాగా పాడుతూ చేస్తున్నారనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి అదే రోజు నైట్ నెక్స్ట్ డే అనమాట. ముందు కోలాటం చూపించింది సంక్రాంతి రోజు నైట్, అక్కడ ముందు వీడియోలో ఉంటుంది అది. ఇది వచ్చేసి డ్యాన్స్ బేబీ డ్యాన్స్ అన్నమాట. ఈ వీడియో కూడా నేను కొంచెం అలా షూట్ చేశాను. చాలా బాగా ఎంజాయ్ చేశారు పిల్లలు కూడా. మేము టెన్ థర్టీ అలా లెవెన్ వరకు ఉండేసి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. చాలా బాగా వచ్చింది. మా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ do subscribes అండి. అంటే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫర్ మోర్ వీడియో కోసం వీడియోస్ కోసం. ఓకేనా? ఈ సంక్రాంతి అంటే ఇంకా అయిపోయిందండి. సంక్రాంతి సంక్రాంతి అంటే మేమైతే అలా కొన్ని ఇవి కొన్ని చిన్న చిన్న పిక్స్ అయితే దిగాము మా అత్తగారి ఊర్లో. ఓకేనా? ఈ వీడియో నచ్చినట్లయితే నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.